అందరికీ నమస్తే అండి. మనము MOVERలో ఆర్డర్స్ ఎలా తీసుకోవాలి, ఎలా కంప్లీట్ చేయాలని చూడబోతున్నాం. సో ఇది ఆఫ్లైన్ ఇలా ఉంటే, రెడ్ కలర్లో ఉంటే ఆఫ్లైన్ అండ్ మీకు ఆర్డర్స్ రావు. మనం ఆన్లైన్లోకి వెళ్ళాక ఆర్డర్స్ అన్నీ వస్తున్నాయి. అండ్ మనం ఎప్పుడైతే ఆర్డర్స్ వస్తాయో మన దగ్గర ఆప్షన్స్ ఉంటాయి. లైక్ ఇలా ఎగ్జాంపుల్ ఇలా వచ్చినప్పుడు ఇక్కడ నేను సైలెంట్ చేసా ఇప్పుడు ప్రజెంట్ ఆర్డర్ని. సో మనకి ఇక్కడ రిజెక్ట్ ఉంది, యాక్సెప్ట్ ఉంది, రెండు ఆప్షన్. ఇక్కడ పైన 3 కిలోమీటర్స్ ఏదైతే చూపిస్తుందో పికప్ లొకేషన్ నుంచి ఇక్కడ 3 కిలోమీటర్స్ ఉందని ఇది అర్థం. కింద వచ్చేసి పికప్ నుంచి డ్రాప్ ఎంత ఉందనేది ఇక్కడ కనబడుతుంది మనకు. ఒక్కొక్కసారి ఇది కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది అని మీకు ఏమాత్రం డౌట్ ఉన్నా సరిగ్గా చదువుకోండి. ఓన్లీ ఈ 3 కిలోమీటర్స్ 12 కిలోమీటర్స్ చూసి మీరు ఎత్తకండి, ప్రాపర్ చదువుకోండి. మీకు ఇక్కడ రిజెక్ట్ ఆప్షన్ ఉంది, ఇక్కడ యాక్సెప్ట్ ఆప్షన్ ఉంది. ఇది మీరు రిజెక్ట్ ఎన్నిసార్లు చేసినా ఇష్యూ ఉండదు. మిస్ చేయండి, జస్ట్ ఇలా వదిలిపెట్టేసేయండి, సైలెంట్ చేసి పక్కకు పడేసేయండి, ఎవరు పట్టించుకోరు, ఏది దానికి ఏం ఇష్యూ కాదు, పెనాల్టీ కాదు. కానీ యాక్సెప్ట్ చేస్తే వెళ్ళాలి, అదొక రూల్ ఉంటుంది కంపల్సరీ. సో యాజ్ యూజువల్ మనం ఇక్కడ రిజెక్ట్ చేయొచ్చు, యాక్సెప్ట్ చేయొచ్చు. సో యాక్సెప్ట్ చేస్తే ఎలా ఉంటుంది, ఎగ్జాంపుల్ ఇది మనం యాక్సెప్ట్ చేసాం. ఈ ట్రిప్ మనకు యాక్సెప్ట్ చేశాక మనకి ఇది ఇలా కనబడుతుంది. సో మనకు ఒక్కొక్కసారి ఇక్కడ చాలామందికి అర్థం కావట్లేదు, అర్థం కాని వాళ్ళ కోసం మళ్ళీ క్లారిటీగా చెప్తున్నాం. ఇది మీకు ఇక్కడ పైన ఈ ఆర్డర్స్ అనేది కనబడుతుంది, లేదా ఇక్కడ ఉన్న ఇలా కనబడుతుంది. ఇలా కనబడేటప్పుడు దాన్ని టచ్ చేయండి. దాన్ని టచ్ చేస్తే మీకు ఇలా కనబడుతుంది. ఇలా కనబడ్డప్పుడు ఇక్కడ మీకు డైరెక్షన్ టు పికప్ అని ఉంది. ఇక్కడ పైన ఏదైతే డైరెక్షన్ టు పికప్ ఉందో OTP అనేది అస్సలు ఎంటర్ చేయకండి. పైన క్లియర్గా రాశారు OTP only loading complete అయ్యాక మాత్రమే ఎంటర్ చేయాలి. సో let's assume మనం పికప్ లొకేషన్కి వెళ్దాం. డైరెక్షన్ టు పికప్ అని అక్కడ టచ్ చేస్తే మనకు అది పికప్ లొకేషన్కి తీసుకెళ్తుంది. సో ఇక్కడ నుంచి మనకు పికప్ లొకేషన్ అనేది కొంచెం దూరం ఉందని అనుకుందాం. Let's assume ఇక్కడ నుంచి 3 కిలోమీటర్స్ ఉంది. సో ఈ 3 కిలోమీటర్స్ మనం వెళ్ళాక, మనకు అక్కడికి వెళ్ళాక ఒకవేళ వెళ్ళామనుకున్నాం. సో అక్కడికి పికప్ లొకేషన్ కనుక అక్కడికి వెళ్ళాక మనము ఆల్రెడీ మనం సిస్టమ్ ప్రకారంగా ఒకవేళ చూస్తే పికప్ లొకేషన్కి వెళ్ళినట్టు కనుక మనకు క్లారిటీ ఉంటే మనకు ఇక్కడ పైన అనేది ఈ టైమర్ అనేది కనబడుతుంది. అది ఎలా ఉంటుంది అని అంటే ఇక్కడ కనబడుతుంది చూసారా, డైరెక్షన్ టు పికప్ కింద మీకు ఇక్కడ టైమర్ పడుతుంది. ఇలా టైమర్ స్టార్ట్ అవుతుంది. వేరే వేరే కేటగిరీలో ఏ కేటగిరీలో ఉన్న టైమర్ ఆ వాళ్ళకి పడుతుంది. లైక్ 3 వీలర్ వాళ్ళకి సపరేట్ సపరేట్గా. సో ఇది టైమింగ్ మీరు చూస్తే ఇక్కడ తగ్గినట్టు ఉంటుంది. ఇక్కడ మీరు చూడండి, దీంట్లో ఇక్కడ మీకు క్లియర్గా ఇక్కడ కనబడుతుంది చూడండి, టైమర్ డైరెక్షన్ టు పికప్ కింద టైమర్ కనబడుతుంది ఇన్ఫో పైన. ఇది తగ్గుతుంది. తగ్గుతుంది అంటే ఏంటిది, కస్టమర్కు ఉన్న ఫ్రీ టైం యూటిలైజ్ అవుతుంది. అది పికప్ లొకేషన్ అయినా డ్రాప్ లొకేషన్ అయినా. ఒకవేళ ఈ టైమర్ పడతలేదంటే మీరు ఐదర్ రాంగ్ పికప్ లొకేషన్లో ఉన్నా, లేకపోతే ఫర్ సమ్ రీజన్ ఏదైనా టెక్నికల్ ఇష్యూ ఉంటే అది స్టాప్ అవుతుంది. అట్లాంటి టైంలో మీరు ఒక పెన్ను పేపర్ తీసుకొని ఏ టైంలో మీరు పికప్ లొకేషన్ రీచ్ అయ్యారో అది ప్రాపర్గా నోట్ డౌన్ చేసుకోండి, లేదా సీసీకి ఇన్ఫార్మ్ చేయండి దట్ మీకు టైమర్ పడట్లేదని. వన్స్ మీకు లోడింగ్ అయ్యాక, ఎప్పుడైతే మీకు లోడింగ్ అయిపోతుందో, మొత్తం లోడింగ్ అయిపోయాక కస్టమర్ దగ్గర OTP తీసుకోండి. OTP అనేది కస్టమర్ ఫోన్లో టెక్స్ట్ మెసేజ్ రాదు, ఆయన యాప్లో ఉంటుంది. ఆయనకు అదే ఇన్ఫామ్ చేయండి OTP. ఎందుకంటే చాలామంది అడుగుతారు OTP ఎక్కడ ఉంది, నాకు రాలేదు అని అంటే, భయ్యా OTP అనేది కస్టమర్కి రాదు, కస్టమర్ యాప్లో OTP ఉంటుంది. ఆయన ఆర్డర్స్లో చెక్ చేస్తే OTP అనేది అక్కడ కనబడుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఆర్డర్కి వన్స్ పికప్ అయిపోయాక పికప్ డన్ అని కొట్టుండి. పికప్ డన్ అని కొట్టాక OTP enter చేయమంటారు. సో OTP enter చేయండి. OTP అనేది ఇప్పుడు దీనికి వచ్చి నాకున్న OTP వచ్చేసి 8525. తర్వాత pickup done. Once pickup done కొట్టాక మనకు OTP end కొడితే నెక్స్ట్ మనకి ఇక్కడ నెక్స్ట్ ఇది మారిపోతుంది. ఇక్కడ డైరెక్షన్ టు డ్రాప్ అని వస్తుంది. అప్పుడు మనం ఇక్కడ డైరెక్షన్ టు డ్రాప్ కొడితే మనకు డైరెక్షన్ టు డ్రాప్ మనం కనుక ఇలా క్లిక్ చేస్తే ఇక్కడ మనకు డైరెక్షన్ టు డ్రాప్ చూపిస్తుంది. సో ఇక్కడ నుంచి మనం డైరెక్షన్కి ఎక్కడికైతే వెళ్ళాలో, లైక్ డ్రాప్ ఎక్కడికైతే వెళ్ళాలో అక్కడికి వెళ్ళాలి. Let's assume మనం ఇది కూడా మనం డైరెక్షన్ టు డ్రాప్ కూడా మనం కంప్లీట్ చేసాం అనుకుందాం. సో అప్పుడు మనకు మళ్ళీ డైరెక్షన్ దగ్గరికి వెళ్ళి మనము ఈ ప్రకారంగా డైరెక్షన్ టు డ్రాప్ వెళ్ళాం. సో డైరెక్షన్ టు డ్రాప్ వెళ్ళాక మనకు మళ్ళీ ఎలా అంటే మళ్ళీ మనకి ఇక్కడ టైమర్ అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం దీన్ని రిఫ్రెష్ చేస్తే మళ్ళీ స్టార్ట్ అయింది టైమర్. సో అలా డైరెక్షన్లో కూడా డ్రాప్ లొకేషన్ కూడా టైమర్ స్టార్ట్ కావాలి. ఆ టైమర్ స్టార్ట్ అయిందంటే అర్థం ఏంటంటే మనము ప్రాపర్ రైట్ వేలో ఉన్నట్టు. ఒకవేళ ఈ టైంలో మీకు పికప్ లొకేషన్లో ఉన్న, డ్రాప్ లొకేషన్లో ఉన్న, లేదా ఆర్డర్ యాక్సెప్ట్ చేశాక మీరు ఇక్కడ కాల్ బటన్ ప్రెస్ చేస్తే మీకు ఇక్కడ మూడు ఆప్షన్స్ వస్తాయి. Pickup location phone number, drop location phone number, mover support number. దయచేసి మీరు MOVER సపోర్ట్ కాకుండా ఫస్ట్ ఇమీడియట్లీ పికప్ వచ్చిందంటే మీకు ఫస్ట్ పికప్ లొకేషన్కి ఫోన్ చేసి ఇన్ఫామ్ చేయండి దట్ మేము వస్తున్నామని చెప్పి. సో ఫస్ట్ థింగ్ మీరు అలా చేస్తే ఇక్కడ మీకు కాల్స్ అనేది కనబడుతుంది. మీరు ఇన్ఫోకి వెళ్తే మీకు ఇక్కడ కనబడుతుంది మీ యొక్క కేటగిరీ, దీంట్లో ఎంత వెయిట్ వస్తుంది, ఏమొస్తుంది, దీని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటిది, రెస్ట్రిక్షన్స్ ఏంటి ఏంటి అనేది ఇలా మీకు ఇన్ఫోలో క్లియర్గా కనబడతాయి. సో ఇలా ఇవన్నీ చూసుకోండి. చూసుకున్నాక వన్స్ మీరు డైరెక్షన్ టు డ్రాప్ వెళ్ళాక ఆల్రెడీ ఇప్పుడు ఈ టైమర్ ఉంది. Let's assume మనకి టైమర్ తగ్గుతుంది, ఒకవేళ అదే పెరుగుతుందంటే మీకు వెయిటింగ్ టైం వస్తుంది అన్నట్టు. Let's assume ఈ ట్రిప్ అయిపోయిందని అనుకుందాం. సో అప్పుడు ఈ ట్రిప్ని ఎండ్ చేసేసేయండి. ఎండ్ చేశాక మీరు కెమెరా అడుగుతుంది, ఫోటో అడుగుతుంది. ఈ ఫోటో అడిగినప్పుడు జాగ్రత్తగా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫోటో అనేది ప్రూఫ్ ఆఫ్ డెలివరీ. అంటే ఇక్కడ కింద చూడండి, make sure you have dropped all the packages to the customer at the below location. అంటే ఆ కస్టమర్ దగ్గర మీరు తీసుకెళ్ళే మెటీరియల్ డ్రాప్ చేశారని ఒక ఫోటో పెట్టేసేయండి. సో ఆ టైంలో మీరు ఒక కెమెరా ఓపెన్ చేసేసేయండి. కెమెరా ఓపెన్ చేసినప్పుడు let's assume ఇది ఒక మీకు ఈ సామాన్ కనుక మీరు దించారనుకుందాం, లేదా అట్లీస్ట్ ఇది ఒక ఇదే సామాన్ మీరు అక్కడ డెలివరీ చేశారు. ఈ సామాన్ ఫోటో మీరు తీసుకోండి ఇలా.
ఇలా ఫోటో తీయండి. ఫోటో తీసాక దాని కింద ఇక్కడ మీకు ఇక్కడ ఓకే అని ఉంటుంది. ఇక్కడ ఇది ఓకే అని క్లిక్ చేయండి. ఓకే అని క్లిక్ చేశాక పైన ఇక్కడ టెక్స్ట్ మెసేజ్ వస్తుంది. ఒకవేళ అది ఫోటో మీకు అటు ఇటు వచ్చింది అనుకుంటే దాన్ని మీరు రొటేట్ చేసుకోవచ్చు. లైక్ ఇలా రొటేట్ చేసుకోండి. ఇలా రొటేట్ చేసుకున్నాక దాని పైన ఇక్కడ రైట్ మార్క్ ఉంది కదా, ఈ రైట్ మార్క్ని క్లిక్ చేయండి. ఓకే, వన్స్ ఈ రైట్ మార్క్ క్లిక్ చేసిందంటే ట్రిప్ అనేది మీరు ఎండ్ చేయండి. అన్నిటికంటే ఇంపార్టెంట్, మీకు ఏదన్నా ఇష్యూ ఉంటే, ఏదైనా ప్రాబ్లం ఉంటే ఈ టైంలో మాత్రమే, అంటే ఇక్కడ కింద I have collected cash అని కొట్టక ముందుకు మాత్రమే సీసీకి ఫోన్ చేసి అది వెయిటింగ్ టైం యాడ్ కాకపోయినా, లేకపోతే ఎక్స్ట్రా లోడు లేదా ఎక్స్ట్రా దూరం వెళ్ళి అవి అమౌంట్ యాడ్ కాకపోతే ఈ టైంలో మాత్రమే మీరు యాడ్ చేయించుకోగలుగుతారు. వన్స్ మీరు కింద I cash collected అని కొట్టారంటే మాత్రం మళ్ళీ సిస్టంలో చేంజ్ చేయడానికి కుదరదు. సో దయచేసి ఇది అందరూ మీరు అర్థం చేసుకోండి. కింద క్యాష్ కలెక్టెడ్ అని కొడితే మళ్ళీ సిస్టంలో చేయనికి కుదరదు. చేయాలంటే అన్నీ చేపించవచ్చు, బట్ మళ్ళీ అది ఢిల్లీకి ఫోన్ చేసి వాళ్ళకి పెట్టి ఇవన్నీ కాంప్లికేషన్స్గా మళ్ళీ టైం పడుతుంది, ఆ టైం కన్స్యూమింగ్. కానీ ఇక్కడ ఉన్నంత వరకు మాత్రమే హైదరాబాద్ టీం వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు. సో దయచేసి ఏదైనా ఇష్యూ ఉంటే క్యాష్ కలెక్టెడ్ కొట్టకండి. క్యాష్ కలెక్టెడ్ కొట్టకపోయినా మీకు వేరే ఆర్డర్ వస్తుంది, కానీ క్యాష్ కలెక్టెడ్ కొడితే ఇంకా ఎక్కువ ఆర్డర్స్ తొందరగా వచ్చే ఛాన్స్ ఉంటాయి. సో దయచేసి క్యాష్ కలెక్టెడ్ కొట్టక ముందుకే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా దాన్ని రిజాల్వ్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నా, ఇన్ఫోలోకి వెళ్తే మీకు డీటెయిల్స్ కనబడతాయి, కాల్స్లోకి వెళ్తే మీకు pickup location phone number, drop location phone number లేదా MOVER సపోర్ట్ ఫోన్ నెంబర్ ఉంటాయి. ఇవన్నీ తీసుకొని దీని తగ్గట్టు ఇలా ట్రిప్ డైరెక్ట్ కంప్లీట్ చేసుకోండి. హోప్ఫుల్లీ మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. అండ్ వన్స్ మీరు క్యాష్ కలెక్టెడ్ కొట్టారంటే yes I have collected and cash కొట్టేసేయండి. వన్స్ మీరు క్యాష్ కలెక్టెడ్ ఆర్డర్ కంప్లీట్ అయిపోతుంది. ఆర్డర్ కంప్లీట్ అయిపోయిందంటే మళ్ళీ మీకు నెక్స్ట్ ఆర్డర్ కోసం మీరు రెడీగా లైవ్గా ఉన్నట్టు. సో ఈ పొజిషన్కి వచ్చిందంటే ఆబ్వియస్లీ మీరు మళ్ళీ ఇంకో ఆర్డర్ కోసం వెయిట్ చేస్తున్నట్టు. అదే ఇలాంటి పొజిషన్లో ఉంటే అది ఆఫ్లైన్లో ఉన్నట్టు. సో చాలామంది అడుగుతారు మాకు దూరం నుంచి వస్తున్నాయి, దగ్గర నుంచి వస్తున్నాయి అంటే సెట్టింగ్స్లోకి వెళ్ళండి. మీరు సెట్టింగ్స్లోకి వెళ్తే మీకు ఇక్కడ యాప్ కనెక్టివిటీ అని ఉంటుంది కింద. ఈ యాప్ కనెక్టివిటీలో కింద యాప్ కనెక్టివిటీని
स्पिनी के साथ बेचिए अपनी कार बेस्ट प्राइस पे।
చూసుకోండి.
स्पिनी ऐप पे चेक कीजिए अपनी कार का बेस्ट ऑनलाइन ऑफर और पाइए इंस्टेंट पेमेंट पूरे पेपर वर्क के साथ।
వన్స్ ఈ అడ్వర్టైజ్మెంట్ అయిపోయాక
बेचिए अपनी।
ఇది క్లోజ్ చేయండి. ఇక్కడ మీకు తెలుస్తుంది. సో ఇక్కడ మీకు service started, location update started, network online పైన మూడు ఉన్నాయి కదా. ఈ మూడు తర్వాత మీకు ఈ లొకేషన్ అప్డేట్ అనేది ఎవ్రీ 5 మినిట్స్ కానీ ఎవ్రీ 2 మినిట్స్ కానీ కరెక్ట్ ఉండాలి. ఒకవేళ ఇది కరెక్ట్ లేకపోతే మీకు పికప్ లొకేషన్, డ్రాప్ లొకేషన్లో ఆర్డర్స్ వచ్చినప్పుడు కొంచెం టైమింగ్లో వేరియేషన్ వస్తుంది. సో దయచేసి ఇది ప్రాపర్గా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మీకు ఇది లొకేషన్ అప్డేట్ అనేది ఎవ్రీ 2 మినిట్స్కి 1 మినిట్కి అట్లా అప్డేట్ అవుతూ ఉండాలి. అప్డేట్ అవ్వట్లేదంటే అది మీ ఫోన్ ఇష్యూ అన్నట్టు. సో హోప్ఫుల్లీ ఇక్కడ ఉంటే మీకు తెలిసిపోతుంది. అండ్ చాలామంది అంటారు హెల్పర్గా మీరు పనిచేయబుద్ధి కాకపోతే దాన్ని ఇక్కడ నో ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇది food bike and food order వాళ్ళకి. సో పార్సల్ ఆర్డర్స్కి వీటికి కూడా మీరు అందరూ నో పెట్టుకోవచ్చు. అవుట్ స్టేషన్ ట్రిప్ మీకు ఇష్టం ఉంటే వెళ్తా అని ఎస్ పెట్టుకోండి, లేకపోతే నో పెట్టుకోండి.
ఎంట్రీ పాస్ అనేది ఇది ఢిల్లీ వాళ్ళకి, ఇది మనకు సంబంధం లేదు. సో ఇది గో టు హోమ్ ఆప్షన్, ఇప్పుడు మనం ఆర్డర్స్ ఎక్కువ ఉంటే మీకు వర్తిస్తుంది. సో ఇది మీరు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా అది మీ ఇష్టము. బట్ మీకు ఒకవేళ హెల్పర్గా పనిచేయబుద్ధి కాకపోతే ఇక్కడ ఎస్ అని పెట్టకండి. హెల్పర్గా చేస్తారని అనుకుంటే మాత్రమే ఎస్ అని పెట్టండి, లేకపోతే నో అని పెట్టుకోండి. సో ఇదండి మోర్ అప్డేట్స్. ఇంకా ఫర్దర్గా ఏమైనా డ్రైవర్స్ అడిగితే అది కూడా చెప్పడం జరుగుతుంది. అన్నిటికంటే ఇంపార్టెంట్, మీరు ఏమన్నా లైక్ అమౌంట్ విత్డ్రా చేసుకోవాలని జనరల్గా అడుగుతుంటారు. దానికి సంబంధించింది కూడా ఇక్కడికి వెళ్ళాక మీరు రిక్వెస్ట్ పేఅవుట్ కొట్టండి. మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో అమౌంట్ ఉన్నాయి వ్యాలెట్లో, ఈ అమౌంట్ని మీరు విత్డ్రా కొట్టుకోవాలంటే రిక్వెస్ట్ పేఅవుట్ అని కొట్టండి. రిక్వెస్ట్ పేఅవుట్ అని కొట్టి ఇక్కడ అమౌంట్ ఎంటర్ చేయండి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ అందులో minimum amount 300 to 500 minimum amount ఉంచుకుంటుంది అది. సో అది కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ let's assume మీరు 500 విత్డ్రా చేద్దాం అనుకుంటారు. అది కిందికి వచ్చేసాక సెలెక్ట్ పేఅవుట్ మెథడ్, పేఅవుట్ మెథడ్కి వచ్చి యాడ్ న్యూ పేమెంట్ అకౌంట్. ఇక్కడ యూపీఐ ఐడి అని ఉంటుంది. యూపీఐ ఐడి అనేది మీకు ఫోన్పే అక్కడ దొరుకుతుంది. ఆ ఐడిని కాపీ కొట్టేసి ఇక్కడ కింద అకౌంట్ హోల్డర్ నేమ్ కొట్టండి, లేదా ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ సెలెక్ట్ చేసి account number, IFSC code, account holder name. కానీ ఇవన్నిటికంటే సింపుల్గా యూపీఐ పెట్టేసి మీరు యాడ్ now అని కొట్టండి. యాడ్ now అని కొట్టాక మీకు రిక్వెస్ట్ అడుగుతుంది, అది మీరు కొట్టేసుకుంటే అయిపోతుంది. సో ఇది ఇలా payout method. And apart from that, మీరు ఒకవేళ ఇందులో ఏమైనా అమౌంట్ కొంతమంది రీఛార్జ్ చేసుకోవడం ఎలా అని అడుగుతారు. దానికి రీఛార్జ్ కానీ ఎల్లుండి, దానికి ఇక్కడ 500, 1000, 200 అని అవసరం లేదు. కింద ఇక్కడ అమౌంట్ ఎంటర్ చేయొచ్చు. ఇక్కడ అమౌంట్ పర్టికులర్గా మీరు ఫర్ ఎగ్జాంపుల్ అది 100 అయితే 100, లేదా 200 అయితే 200, లేదా 250 అయితే 250 అట్లా ఎంటర్ చేసి నెక్స్ట్ టైం కొట్టండి. నెక్స్ట్ టైం కొట్టాక ఇట్లా మీకు ఈ ఆప్షన్ వస్తుంది. ఈ ఆప్షన్ వచ్చినాక మీరు యూపీఐ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్నాక ఒకవేళ మీకు క్యూఆర్ కోడ్ ద్వారా కావాలంటే పే బై క్యూఆర్ కోడ్ కొట్టండి. ఇది పే అని కొట్టినప్పుడు మీకు క్యూఆర్ కోడ్ డిస్ప్లే అవుతుంది. ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే అయిపోతుంది. లేదా యూపీఐ యాప్ ద్వారా సెలెక్ట్ చేసుకుంటే పే బై యూపీఐ యాప్ అన్నప్పుడు మీకు ఆటోమేటిక్గా అది వేరే ఫోన్పే యాప్, జీపే యాప్ తీసుకుంటుంది. అది తీసుకున్నప్పుడు దానికి వెళ్ళొచ్చు. అట్లా చూసుకొని అట్లా పేమెంట్ చేసుకోండి. అట్లా పేమెంట్ చేసుకుంటే ఇది అయిపోతుంటుంది. సో హోప్ఫుల్లీ మీకు ఇది అర్థమైంది అనుకుంటా. ఏదైనా ఫర్దర్గా ఏదైనా అర్థం కాకపోతే మీరు రిక్వెస్ట్ పెడితే మీకు అది కూడా వీడియో చేయడం జరుగుతుంది. అండ్ thank you, అందరికీ అర్థమైంది అనుకుంటున్నా.